శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం kalalo venkateswara swamy వస్తే దేనికి సంకేతం? నిజంగా చాలామందికి కలలు చాలా వస్తూ ఉంటాయి, kalalo ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. కానీ కొన్ని మాత్రం మనకి కొన్ని సంకేతాలను ఇవ్వటానికి వస్తాయన్నమాట. కలియుగ ప్రత్యక్ష దైవమైన venkateswara swamy తిరుమలలో నెలకొని ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన దర్శనం కోసం చాలా తాపత్రయపడతారు. తిరుమల వెళ్ళటానికి చిన్న పిల్ల వాళ్ళ దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా తాపత్రయపడతారు. ఆ venkateswara swamy అంటే ఒక్కొక్క యుగానికి శ్రీమన్నారాయణుడు ఒక్కొక్క అవతారంలో అవతరించి భక్తులందరినీ, ప్రజలందరినీ కూడా కాపాడుతూ సమస్త ప్రకృతిని తన ఆధీనంలో ఉంచుకొని కాపాడుతూ ఉంటారు. అలా కలియుగానికి ప్రత్యక్ష దైవం venkateswara swamy. venkateswara swamy కలలోకి వస్తే, కలలు ఎప్పుడు వస్తే నిజమవుతాయి, దేనికి సంకేతం అనేది కూడా తెలుసుకోవాలి. మనకి ఏ పూజ ఎప్పుడు చేయాలి అని అన్నప్పుడు మేమేం చెప్తాం, బ్రహ్మీకాల ముహూర్తంలో పూజ చేయండి, ఆరాధన చేయండి అంటాం. అంటే తెల్లవారుజామున 3 గంటలకు లేవమని. మరి ఆ సమయంలో లేస్తే మనకి కలలు అంటూ రావు. అంటే 3 గంటలకి ముందు సమయం, అంటే 2 నుంచి 3 గంటల సమయంలోపు వచ్చే కలల్ని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని శాస్త్రం చెప్తుంది. మనకి స్వప్న శాస్త్రం అని కూడా ఉందండి. కలలోకి ఏమి వస్తే ఏది జరుగుతుంది అని కూడా ఉంది అన్నమాట. నేను ముందు ముందు వీడియోల్లో ఏమి కల్లోకి వస్తే మీకు ఎటువంటి సంకేతాలు అనేది కూడా చెప్తాను. అలా కలియుగ ఆ సమయంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన venkateswara swamy మన కల్లో కనిపించాడు అంటే అన్నీ శుభాలేనండి. ఆయన అభయమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని అక్కున చేర్చుకుంటాడు, మనకి అప్పులుంటే త్వరగా తీరిపోతాయి అనే సంకేతం. అలాగే venkateswara swamy కనిపించాడంటే ఆయన హృదయ స్థానంలో అమ్మవారు ఉంటుంది, లక్ష్మీదేవి. అంటే మనకి లక్ష్మి రాబోతుందన్న సంకేతం. ఇలా సంకేతాలు పక్కన పెడితే ఒక కారణమైతే, ఎప్పుడైనా మీరు ఆయనకి ఏదైనా మొక్కుకొని మర్చిపోతే కూడా ఆయన గుర్తు చేయడానికి వస్తారండి. నిజంగా వెంట్రుకలు ఇస్తామనో, లేకపోతే ఈ కోరిక నెరవేరితే ముడుపు కట్టుకొని తీసుకొస్తాము, నీ హుండీలేసి నీ దర్శనం చేసుకుంటామని చెప్పి మనం మర్చిపోతాం. మర్చిపోవడం కంటే కూడా మన అవసరం అయిపోయింది కదా, కాస్త పక్కన పెట్టేస్తాం. నిజంగా మనిషికున్న సహజ గుణం ఏంటిది అంటే అవతల వాళ్ళతో అవసరం తీరిపోయాక వాళ్ళని మర్చిపోతాం, అది వస్తుందన్నమాట. అలా భగవంతుడి విషయంలో కూడా అదే చేస్తాం. మనకి ఎవరైనా కూడా ఈ పని ఉంది చేసి పెట్టండి, మీకు ఇది ఇచ్చుకుంటాము అని చెప్పి మన సహాయం అయిపోయిన తర్వాత మరిచిపోతే మనం ఏ విధంగా ఫీల్ అవుతామో భగవంతుడికి ఉండదా అండి ఆలోచన. కాబట్టి ఆయన గుర్తు చేయటానికి మన కల్లోకి వస్తాడు. ఒకసారి స్వామి కనిపించగానే గుర్తు చేసుకోండి, ఏమైనా మొక్కులు మొక్కామా, మొక్కులు మొక్కి మర్చిపోయామా, అందుకే స్వామి వచ్చాడని మొదటగా ఆలోచించండి. అలాంటివి ఏమన్నా ఉంటే తీర్చే ప్రయత్నం చేయండి.
లేదు అలాంటివేమీ లేదు, స్వామివారు వచ్చారంటే మీరు కష్టాల నుంచి బయటపడుతున్నారనే అర్థం. లక్ష్మీదేవి రావటానికి సిద్ధంగా ఉందని స్వామివారు ముందుగా కనిపించారు. ఆయన వక్షస్థలం అందే అమ్మవారు నివసించి ఉంది కాబట్టి ఆయనతో పాటు అమ్మ కూడా మన కల్లోకి వచ్చినట్లే కాబట్టి అంతే. కానీ మొదటగా మీరు చేయాల్సింది మొక్కిన మొక్కులు గుర్తు తెచ్చుకునే ప్రయత్నం. ఒకవేళ ఏమీ లేకపోతే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా మన మీద ఉందనో, లేకపోతే స్వామివారిని మనం దర్శనం చేసుకోవాలని ఆయన సంకల్పం కూడా ఉండొచ్చు. నన్ను వచ్చి దర్శనం చేసుకొని ఆయన కల్లో కనిపించడానికి కూడా ఒక సంకేతం. కాబట్టి ఇలాంటి స్వప్నాలకు ఎన్నో సంకేతాలు మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. కాబట్టి వాటన్నిటినీ తెలుసుకునే ప్రయత్నం చేయాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి, గౌరవించాలి. స్వస్తి.